Hello viewers, welcome to Politikos. Hyderabad మహానగరం మెట్రోపాలిటన్ సిటీగా మారుతున్నప్పటికీ hyderabad నగరంలో ఉన్నటువంటి జీవన విధానం కావచ్చు, ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యం కావచ్చు, ఇంకా రావట్లేదు, ఇంకా మారట్లేదని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రం అంతా కావచ్చు, రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి ప్లేస్ ఏదైతే hyderabad ఉందో, hyderabad నగరాన్ని చాలా గొప్ప గొప్పగా అందరూ ప్రపంచ దేశాలు కూడా పొగుడుతూ ఉంటాయి. మన దేశంలో, మన రాష్ట్రంలో చాలా గొప్ప ప్లేస్ ఏదైనా ఉందంటే hyderabad అని చెప్తారు. ఎందుకంటే hyderabad దక్కన్ పీఠభూమి, ఇక్కడ చాలా వసతులు ఉంటాయి. సో ఇక్కడ ఏ పని చేసినా కూడా చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, మల్టీనేషనల్ కంపెనీలు వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ ఒక ఎత్తున పడేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి hyderabad అయితే చాలా ఎక్కువ మంది నివసించే ప్లేస్గా hyderabad చెప్పుకుంటూ ఉంటారు. సో ఇదే hyderabadలో ప్రజలు కావచ్చు, అటు అధికారులు కావచ్చు, ఈ చెత్త ఏదైతే రోడ్డు మీద వేస్తూ ఉన్నారో ఈ చెత్తను ఎవరు పట్టించుకోవడం లేదు. మనం ఎక్కడ చూసినా కూడా, ఏ గల్లీ గల్లీలో తిరిగినా, ఏ వాడన చూసినా, ఏ పార్క్ వద్ద చూసినా, ఏ చిన్న గల్లీలో చూసినా కూడా రోడ్డుకి వేసేసి కావచ్చు, లేకపోతే పార్క్ మధ్యలో కావచ్చు, పార్క్ పక్కన కావచ్చు, రోడ్డు పక్కన కావచ్చు, ఎక్కడ చూసినా చెత్త వేసేస్తున్నారు. దీనికి కారకులు ఎవరంటే కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అక్కడ డస్ట్బిన్లు కొన్ని ప్లేస్లలో ఉన్నాయి, ఉన్న డస్ట్బిన్లు నిండిపోయాక అక్కడ చెత్త తీయకపోవడంతో ప్రజలు పక్కన వేస్తున్నారు. కొన్ని చోట్ల డస్ట్బిన్లు లేవు, సో డస్ట్బిన్లు కాకుండా గల్లీ గల్లీనా ఏదో గోడకి వేసేస్తా ఉన్నారు. సో దీనికి కార కారకులు ఎవరంటే అటు ప్రజలేమో అధికారులు అని చెప్తా ఉన్నారు, అధికారులు ఏమో ప్రజలు చెప్తారు. ప్రజల మాట ఏంటంటే అధికారులు మాకు సరైన సమయంలో మాకు డస్ట్బిన్లు ఇవ్వడం లేదు, సో మేము ఆ చెత్తను రోడ్డు మీద వేస్తున్నాం అంటారు. అధికారులు చెప్పుకొచ్చిన మాట ఏంటంటే ప్రజలు మాకు సహకరించుకుంటే అధికారులు మేము ఒక్కరమే ఏం చేయలేమంటున్నారు. సో దీనికి కారకులు ఎవరంటే ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యం రావాలి. అట్లే అధికారులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గల్లీ గల్లీకి డస్ట్బిన్ పెట్టాలి. ఎందుకంటే మనం క్లీన్ ఇండియా భాగంగా అటు క్లీన్ hyderabad, గ్రీన్ hyderabad చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఆ క్లీన్ hyderabad గ్రీన్ hyderabadలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే ఈ శానిటైజేషన్ సంబంధించినటువంటి పద్ధతులన్నీ పాటించాలి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అటు ఈ hyderabadలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఈ చెత్త ద్వారా వచ్చేటువంటి కొన్ని రోగాలు ఏవైతే ఈ డెంగీ కావచ్చు, మలేరియా కావచ్చు, ఇక్కడే ఫామ్ అయినటువంటి దోమల ద్వారా వారిని కరిచి వారికి ఈ రోగాలనేవి కూడా వస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో, సో అసలు రాష్ట్రంలో మనం ఇంతకుముందు వచ్చినటువంటి స్కీమ్ ప్రకారం తడి చెత్త, పొడి చెత్తకు సంబంధించి వేరువేరుగా డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. సో ఆ రోజున ఇచ్చినటువంటి డస్ట్బిన్లు అదే పద్ధతిలో ఇక్కడ ప్రతి గల్లీని అసలు ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ స్పేస్ పెట్టేసి దానికి సంబంధించినటువంటి పనులు చేయాలి. అదేవిధంగా రోడ్డు పైన ఎక్కడైనా చెత్త వేస్తే కావచ్చు, అలాగే అదేవిధంగా ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ వేయడం వేయడం కావచ్చు, వీటిపైన ఫైన్లు వేయడం కావచ్చు, అలాంటి కొత్త స్కీమ్స్ ఏమైనా తీసుకురావాలి. ఎందుకంటే ప్రజల్లో కూడా ఒక భయాన్ని కలిగించాలి. ఎందుకంటే ఎంతో గొప్ప పేరు ఉన్నటువంటి సిటీ, ఎంతో పేరుగాంచినటువంటి సిటీ ఈ చెత్తమయం అయిపోతా ఉంది. రోడ్డు మీద చెత్త వేస్తూ ఉన్నారు. ఏ గల్లీలో అయినా మీరు వెళ్ళండి, ఈ రోజుకి ప్రతి ఒక్క గల్లీలో చెత్త ఉంది, ప్రతి ఒక్క పార్క్ దగ్గర చెత్త ఉంది, రోడ్డు పైన చెత్త ఉంది. మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు ఈఎస్ఐ మెట్రో వద్ద ఉన్నాం. సో ఈఎస్ఐ మెట్రో వద్ద కూడా ఈ చెత్త మెట్రో పక్కనే, ఇక్కడే మెట్రో, ఈ సిటీ అంతా మెట్రోపాలిటన్ సిటీ, పేరుకే hyderabad, hyderabad అంటే హైటెక్ సిటీ ఒకటే కాదు. hyderabad అంటే hyderabadలో ఉన్న ప్రతి ఒక్క ఏదైతే వార్డు ఉందో అక్కడ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క కార్పొరేషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్క గల్లీ నుంచి ప్రతి ఒక్కటి hyderabad. hyderabad అంటే హైటెక్ సిటీ ఒకటే కాదు. మనం చూసుకున్నట్లయితే హైటెక్ సిటీ కొన్ని ప్లేస్లలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే hyderabadలో ఉన్నటువంటి ప్రతి ఏరియాలో చెత్తను బీభ-, బీభత్సంగా ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉన్నారు. సో రాజకీయ నాయకులు ఎప్పుడైనా చెప్పుకోవచ్చే hyderabad గురించి గొప్పగా చెప్పడం కాదు, hyderabadలో ఉన్నటువంటి చెత్త పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా వెళ్తే మనం మన లీడర్లు బయటికి వెళ్తే హైటెక్ సిటీ గురించి కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్ల గురించి కావచ్చు, కంపెనీల గురించి కావచ్చు చెప్పుకుంటారు. కాకపోతే hyderabadలో ఉన్నటువంటి నీట్నెస్ కావచ్చు, hyderabadలో ఉన్నటువంటి క్లీన్ కావచ్చు, గ్రీన్ కావచ్చు, ఎంత మేరకు సాగుతా ఉందో కూడా అధికారులు దీనిపైన స్పందించాలి. అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు దీన్ని ఒక ఇంతకుముందు మనకు హరితహారం అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి దాన్ని కొన్ని రోజుల వరకు నడిపించారు, తర్వాత ఆ ఫోటోల మేరకు ప-, పరిమితమైంది హరితహారం. సో అలాంటి స్కీమ్ని మళ్ళీ తీసుకొచ్చి అటు చెట్టు నాటడం కావచ్చు, ఇటు చెత్తను చెత్తను ఏదైతే ఈ చెత్తకు సంబంధించి చెత్తకు సంబంధించినటువంటి బుట్టలు ఉన్నాయో, ఏదైతే అది చెత్త బుట్టకు సంబంధించినటువంటి పొడి చెత్త తడి చెత్త ఉన్నటువంటి ఆ పాత స్కీమ్ని మళ్ళీ తీసుకొచ్చి గల్లీ గల్లీన ఈ పాత బుట్టలు ఏవైతే ఉన్నాయో అది తడి చెత్తకు సంబంధించి పొడి చెత్తకు సంబంధించి చేయాలి. అదేవిధంగా జిహెచ్ఎంసీ వర్కర్లు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, మీరు ఎప్పుడైనా కావచ్చు ప్రతిరోజు వచ్చి ఈ చెత్తని కలెక్ట్ చేసుకోవాలి. మీరు చెత్తను కలెక్ట్ చేసుకునే యెడల ప్రజలు ఆ చెత్త డస్ట్బిన్ నిండి పక్కన పడేయడం కావచ్చు, మీరు రాకపోవడం వల్ల ఇంట్లో దాచిపెట్టుకోలేక బయట పడేస్తా ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా అధికారులు అటు జిహెచ్ఎంసీ వర్కర్లు కూడా మీరు త్వరగా స్పందించి ఈ చెత్తను hyderabad సిటీని క్లీన్ అండ్ గ్రీన్ చేయాలని Politikos మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. ఎందుకంటే hyderabad సిటీకి ఉన్న పేరు అంతా ఇంత కాదు, ప్రపంచంలోనే గొప్ప సిటీస్లలో hyderabad ఒకటి ఉంటుంది కాబట్టి సో మీరందరూ కూడా ఈ hyderabad సిటీలో ఉన్నటువంటి ప్లేస్ని ఏదైతే hyderabadని మీరు రోజు రోజుకి ఎప్పటికప్పుడు దీనికి సంబంధించినటువంటి క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించినటువంటి ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో, అట్లే రాజకీయ నాయకులు ఉన్నారో, వాతావరణ శాఖకు సంబంధించినటువంటి ఏదైతే క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించినటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి ఎవరైతే మంత్రి ఉన్నారో వీరందరూ కూడా దీనిపై స్పందించాలి. ఎందుకంటే రాష్ట్రంలో రోజు రోజుకి చెత్త ఎక్కువైపోతా ఉంది. మహా ఏదైతే మహానగరం అని మనం చెప్పుకుంటా ఉంటాం, మెట్రోపాలిటన్ సిటీ అని చెప్పుకుంటాం, చాలా గొప్పలు చెప్పుకుంటా ఉంటాం, కానీ ఇక్కడ చెత్త ఏ రోజుకి తగ్గడం లేదు. సో దీన్ని తగ్గించాలంటే ఎన్నో స్కీములు ఉన్నాయి. మీరు తలుచుకుంటే ఇది తొందరలోనే అయిపోయే పని. జిహెచ్ఎంసీ వర్కర్స్ ఇంకొంతమందిని పెంచుకోండి, ఇంకో కొంతమందిని పెంచుకున్న పర్వాలేదు, ఇంకొన్ని వెహికల్స్ అదనంగా తీసుకోండి. దీనికి దాదాపు వందల కోట్ల ఖర్చు ఏం కాదు, ఒక రెండు మూడు కోట్లలో కావచ్చు. సరే, మీకు సంబంధించినటువంటి బడ్జెట్లో ఎంతో కొంత బడ్జెట్లో ఈ పని అయితే అయిపోతుంది. కాబట్టి hyderabad సిటీని ఒక మంచి క్లీన్నెస్ గ్రీన్నెస్ సిటీగా ఉంచండి. దీనికి సంబంధించినటువంటి శానిటేషన్ పనులు చేయండి. అంతేగాని hyderabadని అలా చెత్తకు వదిలేయకుండా ఈ hyderabadని చెత్త నుండి కాపాడాలని Politikos మీడియా ద్వారా కోరుతా ఉన్నాం అధికారులను. సో అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజలు, ముఖ్యంగా ప్రజలు కూడా మీ దాంట్లో కూడా చైతన్యం రావాలి. మీ గల్లీలో ప-, చెత్త బుట్ట లేదా అడగండి, జిహెచ్ఎంసీ అధికారులను అడగండి, వారికి లెటర్లు రాయండి, వారికి సంబంధించిన ఒక కంప్లైంట్ రేస్ చేయండి. అలా మీరు కూడా మీలో చైతన్యం తెచ్చుకొని hyderabad సిటీని క్లీన్ అండ్ గ్రీన్ సిటీలో ఉంచే భాగంగా మీరు కూడా కష్టపడాలని, మీ వంతు సహాయంగా hyderabad సిటీని నీట్గా ఉంచాలని కూడా Politikos మీడియా ద్వారా కోరుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos media. This is Srikanth with video journalist Lokesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.